టూరిజానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయని, కానీ ఎందుకో ఎక్కువ అభివృద్ధి జరగలేదని, ఎక్కడో ఫాల్ట్ ఉందని ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు. నాడు వైజాగ్ రీజినల్ ఇన్వెస్టర్స్ మీట్లో ఏపీ స్పీకర్ మాట్లాడుతూ,
అరు అరకులో టూ అక్కడ పాడేరు అంటే మీ డిస్ట్రిక్ట్ సార్, మీ డిస్ట్రిక్ట్లో ట్రైబల్ యాక్ట్ ఉంది. ఆ యాక్ట్ని ఏమంటారండి? One of seventeen one of seventeen కదండి. ఆ వన్ ఆఫ్ సెవెంటీన్ ప్రకారంగా నాకు నాకు నాకున్న నాలెడ్జ్ చెప్తున్నాను, నాకు పెద్ద నాలెడ్జ్ దాని మీద నాలెడ్జ్ లేదు, మీరు చెప్పాలి. ట్రైబల్ ఏరియాలో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, హోటల్ కట్టాలన్నా, టూరిజం స్పాట్స్ కట్టాలన్నా ట్రైబల్ ఏరియా ఉండాలంటారు. మరి అంత ఇన్వెస్ట్మెంట్ ట్రైబల్ చేయగలరండి? ఎవరైనా చేయగలరా? దాన్ని మీరు ఎలా ఎట్లా ఏం చేయాలి? ఇప్పుడు మనం అంటే ఎవరైనా పైనుంచి వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేయగలరు. Three star hotel, five star hotel, tourism spot, ఒక సినిమా హాలు ఏది కట్టగలరు. టూ ట్రైబులే ఉండాలి, ఆ ల్యాండ్ ట్రైబుల్ పేరునే ఉండాలి అంటే ఎవరు వస్తారు చెప్పండి? అంత ఇన్వెస్ట్మెంట్ ఎవరు చేయగలరు? పోనీ ట్రైబుల్తో పెట్టుకొని మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టామనుకోండి, ట్రైబుల్ పేరుని పెట్టి రేపు ఎప్పుడన్నా సైట్ నాదంటే మీరేం చేస్తారు? ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళంతా ఏమైపోతారు? దానికి ఏమైనా రెమెడీ ఉందండి? You can do anything. లేకపోతే ఎవరు రాదు సార్, ఇన్వెస్ట్మెంట్ రాదు ట్రైబల్ ఏరియాలో. నేను ఫ్యాక్ట్ చెప్తాను, నేను నేను ట్రైబల్ ఏరియాకి నియరెస్ట్గా ఉంది మా విలేజ్ కాబట్టి చెప్తున్నాను. ట్రైబల్ వారు అంత కోట్లు కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేయ ఎక్కడ చేయగలరు? మనం ఎవరో పక్కన ఉండి నలుగురు ఐదు ఉండి వారిని అతని పేరు పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేసాం అనుకోండి, ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఆ హోటల్ నాదన్నాడు అనుకోండి, అప్పుడు మీరేమవుతారు? దీనికి ఏంటి రెమెడీ? ప్రభుత్వంలో మనం ఏం యాక్షన్ తీసుకోగలమా? యాక్ట్లో ఏమైనా మార్పు తీసుకురాగలమా? అవన్నీ కూడా ఒకసారి స్టడీ చేయండి. స్టడీ చేస్తే చాలామంది ట్రైబల్ ఏరియాలో నేను చూశాను సార్, మొన్న బెంగళూరు వెళ్ళాను. ఆ కాఫీ తోటల్లో బెంగళూరు కర్ణాటక తమిళనాడు బార్డర్లో ఒక రిసార్ట్ ఉంటే అక్కడికి వెళ్ళాం మేము, మా ఫ్రెండ్స్ అంతా కలిపి. లోపల ఇంకా లోపల అక్కడికి వెళ్ళాం. వెళ్ళాం వెళ్ళి టూ డేస్ త్రీ డేస్ ఉన్నాను నేను, చూశాను. అంత ట్రైబ్ బ్రహ్మాండంగా మంచి రిసార్ట్స్ వచ్చాయి. అది కూడా ట్రైబల్ ఏరియా కదా.
మరి అది కూడా ట్రైబల్ ఏరియాలో అంత పెద్ద రిసార్ట్స్ ఎలా కట్టారు? అవన్నీ స్టడీ చేయాలి ముందు మనం. అన్నీ స్టడీ చేసిన తర్వాత ఇక్కడ విశాఖపట్నం మంచి అవకాశాలు ఉన్న సిటీ, బ్రహ్మాండంగా ఉంది, మంచి హాస్పిటల్స్ ఉన్నాయి. తర్వాత మీకు ఇంకోటి అండి, ఈజీ, మీ కలెక్టర్ విశాఖపట్నం కలెక్టర్ గారు గాజువాక కొండ ఉంటుంది, యారాడ కొండ, ఏదో యారాడ కొండ. ఆ కొండ దిగి అటుపక్క దిగండి, బ్యూటిఫుల్ బీచ్ ఉంది అక్కడ. ఎప్పుడైనా మీరు ఎంతమంది చూశారు ఇది? ఓకే, ఎలాంటి బీచ్ అండి ఇది? ఆ పైన ఏమో క్వార్టర్స్ కూడా కట్టారు, నేవల్ క్వార్టర్స్ మిలిటరీ కట్టారు. ఆ రోడ్డు కూడా ఉంది. ఆ రోడ్డు మీద లోపలికి దిగితే బ్యూటిఫుల్ ప్లేస్. ఎలాంటి రిసార్ట్ కట్టలొచ్చింది అక్కడ. ఒకసారి స్టడీ చేయండి కలెక్టర్ గారు, మీరు ఒకసారి స్వయంగా వెళ్ళి స్టడీ చేయండి. ఇక లాస్ట్గా మీకు విషయం కనుక రెండో విషయం ఏంటంటే, నేను మొగమాటం లేకుండా చెప్తున్నాను sir, don't feel otherwise, me officials ఎవరు ఫీల్ అవ్వద్దండి. ఒక మాట చెప్తాను నేను. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ నేను అబ్జర్వ్ చేస్తాను, నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. నా దగ్గర కూడా రెండు మూడు కేసులు వచ్చాయి. ఎవరైనా ఇన్వెస్టర్స్ వచ్చి పర్మిషన్ అడిగితే పర్మిషన్ ఇవ్వడానికి ఐదు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం ఎందుకు సార్ మీకు? మీ వెనకాల తిరుగుతూ ఉండాలా? అరే ఇన్వెస్ట్ చేయడానికి వస్తే కాగితం పెడితే మీరు క్లియర్ చేయడానికి ఎస్ are no అని చెప్పడానికి వన్ ఇయర్ కావాలా మీకు? ఆ టైం ఫిక్స్ చేయండి sir, within one one week application పెట్టిన తర్వాత ఎస్ are no one వీక్లో చెప్పండి. లేదా బాబా ఇన్వెస్ట్ చేయడానికి వచ్చి తిరిగి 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 కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగి మీ టూరిజం డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగి కాళ్ళు అరిగిపోయి చెప్పులు అరిగిపోయి వెనక్కిపోతున్నారు. సో ఈ విషయంలో మాత్రం మీ అఫీషియల్స్ మాత్రం తప్పనిసరిగా మీరు సెక్రటరీ గారు, మీరు సీనియర్ ఆఫీసర్, మీరు మీరు టైం ఫిక్స్ చేయండి. Within ten days application వచ్చే టెన్ డేస్లో ఎస్ are no. Yes అనుకుంటే మీ మీ సపోర్ట్ ఏంటి, టూరిజం డిపార్ట్మెంట్ సపోర్ట్ ఏంటి, గవర్నమెంట్ సపోర్ట్ ఏంటి, క్లియర్గా డైరెక్షన్స్ ఇవ్వండి సార్. ఎందుకు టూరిజం డెవలప్ అవుతుంది? రెండోది సార్, స్పోర్ట్స్ ఫెస్టివల్ సార్. మేము గేమ్ మేము మొదటి నుంచి కూడా వాలీబాల్ ప్లేయర్, నేను కూడా ఇక్కడ గణబాబు కానీ మేము అందరూ కూడా వాలీబాల్ ఆడేవాళ్ళం. ఇవాళ మేము వాలీబాల్ చూడడానికి ఇతర ఇతర దేశాల నుంచి వస్తున్నాం అప్పుడప్పుడు టోర్నమెంట్ జరుగుతున్నప్పుడు. మన బీచ్లో బీచ్ వాలీబాల్ ఎందుకు పెట్టకూడదు మనం? బీచ్ కబడ్డీ ఎందుకు పెట్టకూడదు?